Welcome to Kanuka T V. జూబ్లీహిల్స్ లో ఎవ్వరిని అడిగినా బీఆర్ఎస్సే బాగుండే, కాంగ్రెస్ ప్రభుత్వం బేకారు అంటున్నారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు కారు గుర్తుకే ఓటు వేస్తాం, మాగంటి సునీత గారిని గెలిపిస్తామని ప్రజలందరూ అంటున్నారని మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎల్లారెడ్డిగూడలో ఇంటింటా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మహేష్ యాదవ్ గారితో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఇరవై రెండు నెలల్లో రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి కనీసం ఉద్యోగులకి జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, నెలల తరబడి జీతాలు చెల్లించకుండా చిన్న ఉద్యోగుల్ని వేధించడం రేవంత్ అసమర్థ పాలనకి నిదర్శనమని, హైడ్రాను తెచ్చి పేద ప్రజల ఇండ్లను కూలుస్తున్నారు, వాళ్ళ జీవితాలను రోడ్డుపాలు చేస్తున్నారు. పేదల్ని పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి మేం ఎందుకు ఓటు వేస్తామని ప్రజలు అంటున్నారని సబితా ఇంద్రారెడ్డి గారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.